హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా సగ్గుబియ్యం పాయసంని పర్ఫెక్ట్ కొలతలతో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, ఎంతో టేస్టీగా వస్తుంది మీకు సేమియా సగ్గుబియ్యం పాయసం. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో మూడు కప్పుల వరకు పాలని పోసుకోవాలి. మూడు కప్పుల పాలకి ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోవాలి. వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇప్పుడు మనం మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగినాక ఇప్పుడు అందులో ఒక పది పన్నెండు కిస్మిస్లు వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి పలుకులను కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఒక కప్పు వరకు సేమియాని వేసుకోవాలి. మనం ఇంతకు ఏ కప్పుతో అయితే పాలను పోసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు సేమియాని వేసుకొని లో ఫ్లేమ్లో ఈ సేమియాని ఎర్రగా వేయించుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి సేమియా. ఇప్పుడు మనం వేయించుకున్న సేమియాని పక్కన పెట్టుకుందాం. మనం ముందుగానే ఒక కప్పు వరకు సగ్గుబియ్యంని నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకోవాలి సగ్గుబియ్యాన్ని, లేదంటే వన్ అవర్ వరకు కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి పాలు ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు అందులో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యంని వేసుకోవాలి. వేసుకొని సగ్గుబియ్యంని ఉడికించుకోవాలి. మనకి ఒక రెండు మూడు నిమిషాల వరకు టైం పడుతుంది సగ్గుబియ్యం ఉడకడానికి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందామండి సగ్గుబియ్యం ఉడికినాయో లేదో. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి సగ్గుబియ్యం అనేది ఉడికిపోయింది. ఇప్పుడు అందులో మనం వేయించి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. వేసుకొని సేమియాని కూడా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి సేమియాని. సేమియా కూడా ఈ విధంగా ఉడికినాక చెక్ చేసుకుందాం. ఈ విధంగా ఉడికాక సేమియాని ఒక కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. షుగర్ తక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి షుగర్ వేసాక. ఇప్పుడు అందులో మనం వేయించి పెట్టుకున్న కిస్మిస్ని, ఎండు కొబ్బరి ముక్కల్ని, అలాగే యాలకుల పొడిని వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి చల్లగా అయినాక కొంచెం గట్టిగా పడుతుందండి. సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, ఈ సేమియా పాయసం అనేది గట్టి గట్టి పడుతుంది కాబట్టి కొంచెం పలుచగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.